రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో ఇప్పుడు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే బొబ్బెర వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉందండి. సో ఈ ముడత సమస్యకు ఒక కొత్త ప్రోడక్ట్ అయితే రావడం జరిగింది. సో అదేంటో ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రధానంగా మనకు ఇప్పుడు ముడత సమస్య అనేది ఎక్కువగా ఉందండి. సో ప్రధానంగా మరీ ఎక్కువగా అంటే ఈ బొబ్బెర వైరస్ ముడత అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో దీనికి మనకు ప్రధానంగా ఒక్కసారి మన వైరస్ సమస్య మన పొలంలో వచ్చిందంటే దానికి దాదాపుగా రోజు రోజుకు దాని వ్యాప్తి అనేది విపరీతంగా చెందుతుందండి. సో ప్రధానంగా మనకు వచ్చిన మొక్క నుండి అక్కడికి స్టాప్ అయిపోయే విధంగా అయితే మనం మందులైతే వాడుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా మనకు ఈ వైరస్ వ్యాప్తి అనేది తెల్లదోమ వల్ల అయితే వ్యాప్తి చెందడం జరుగుతుంది. ప్రధానంగా మనకు వైరస్ అనేది వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ అవ్వాలంటే ఖచ్చితంగా దానికి వాహకంగా అయితే తెల్లదోమ మాత్రమే వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఆ తెల్లదోమను మనం అరికడితే ఆ వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు, కొత్త మొక్కకు అనేది వైరస్ రాకుండా అరికట్టడానికి ఇది చాలా బాగా అరికట్టడానికి పనిచేసే ఒక బెస్ట్ మందు అయితే తెలియజేస్తాను. అదేంటంటే మనకు ఈ బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళు కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేశారు. అదేంటంటే మనకు వైపర్ అండి. సో మనకి వైపర్ వచ్చి కేవలం వైరస్ సమస్య, నల్లి సమస్యకైతే దీన్ని రూపొందించడం జరిగిందండి. సో ఇందులో వచ్చి మనకు ప్రధానంగా రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. ఒకటి వచ్చి మనకు వైపర్ అనేది ఉంటుంది, ఇంకా ఒకటి వచ్చి వైపర్ ప్లస్ అని రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. సో దీన్ని వాడడం వల్ల అయితే మనము ఈ మిరప పంటలో ఎప్పుడైతే మన మిరప పంటలో వైరస్ సమస్య స్టార్టింగ్ స్టేజ్లో ఉంది అనిపిస్తుందో మీకు, ఆ టైంలో ఒకసారి ఈ వైపర్ని అయితే స్ప్రే చేయండి. మీకు 100% అయితే అక్కడికే వైరస్ సమస్య అనేది అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటుంది కాబట్టి కొద్ది వరకు ఆ వచ్చిన ముడత అనేది కూడా పగిలిపోవడం, కొద్దిగా మళ్ళీ నీట్గా ముడత రాకుండా నీట్గా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మరీ ఎక్కువగా ఉధృత ఉంటే ఆ వచ్చిన మొక్కనైతే రికవరీ చేసుకోవడానికి ఎలాంటి మందులు అయితే లేవు మార్కెట్లో అయితే. సో ఎవరు చెప్పినా నమ్మకండి. సో స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కొద్ది వరకు రికవరీ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఎక్కువగా వైరస్ ముడత ఎక్కువగా ఉంటే దాన్ని నివారించడానికి అయితే ఎలాంటి మందులు అయితే లేవు. అది ఖచ్చితంగా ఫేక్ అనే చెప్పుకోవచ్చు. సో ఇదైతే మనకు వైపర్ అనేది అయితే మనకు కొద్ది వరకు వచ్చిన మొక్క నుండి వేరే మొక్కకు స్ప్రెడ్ కాకుండా అరికడుతుంది. అలాగే మనకు కొత్త మొక్కకు అనేది రాకుండా, ప్రధానంగా కొత్త మొక్కకు రాకుండా ఈ ప్రధానంగా తొందరగా దోమను అనేది చంపేసే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి ఈ వైపర్ అనేది. దీనికి ప్రధానంగా స్టార్టింగ్ స్టేజ్లో వాడుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ముడత సమస్య అనేది పోతుంది, లైట్గా గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది, నల్లి అనేది కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుందండి. సో ఒకే దాంతో మనకు వైరస్ నల్లి రెండు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దీనికి మనకు ప్రధానంగా చాలామంది రైతుల తోటలు అయితే ఆల్రెడీ విపరీతంగా వైరస్ సమస్యతో బాధపడుతున్నారు, ఎక్కువగా వైరస్ అనేది వచ్చింది. అలాంటి వాళ్ళు మీరు ఒకసారి వైపర్ అయితే వాడుకోండి. సో వైపర్ అనేది వాడితే మనకు వచ్చిన స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోతుంది. అలాగే ఏమైనా తొందరగా అయితే తెల్లదోమనైతే నివారణ అయితే చేస్తుంది వైపర్ అనేది.
సో దీన్ని అయితే ఒక 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి. ఈ వైపర్లో వచ్చి రెండు రకాల బుడ్డీలు అయితే ఉంటాయి. ఈ రెండు రకాల బుడ్డీల్లో వచ్చి వైపర్ అనేది ఒకటి ఉంది, వైపర్ ప్లస్ అనేది ఒకటి ఉంటుంది. సో ఈ విధంగా రెండు రకాల బుడ్డీలను అయితే స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఎక్కువగా వైరస్ సమస్య ఆల్రెడీ చాలా వరకు వైరస్ ముడత సమస్య ఉంది, చాలా చెట్లు మన పొలంలో కనిపిస్తున్నాయి వైరస్ అనేది అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా అయితే వైపర్ కాంబినేషన్లో అయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన గురు అని ఉంటుంది. సో మనకు ఇందులో ఫిప్రోనిల్ ప్లస్ డైఫెన్థ్రిన్ అనేది రెండు ఉండడం జరుగుతుందండి. సో ఈ గురువును అయితే మీరు ఒక 300 గ్రాముల డోస్ ప్రకారంగా తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది వచ్చి మనకు వైరస్ అనేది కంట్రోల్ ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. తొందరగా మనకు దోమను అనేది నివారించి కొత్త మొక్కకు అనేది వైరస్ రాకుండా మనకు అరికట్టడానికి ఈ రెండు కాంబినేషన్స్ అయితే మంచిగా అవైలబుల్గా ఉంటాయి. సో మనకు ఈ వైపర్ కాంబినేషన్లో గురు అయినా తీసుకోండి, లేకపోతే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది మనకు రాన్ఫిన్ అని కూడా ఉంటుంది. సో అందులో కూడా మనకు మంచి టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో రాన్ఫిన్ అయినా కూడా దీని కాంబినేషన్లో అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ రెండిట్లో ఏదైనా ఒకటి కాంబినేషన్గా అయితే ఎక్కువ ఉధృత ఉందనుకున్న వాళ్ళు కాంబినేషన్గా అయితే వేసే ప్రయత్నం అయితే చేయండి, మీకు ప్యూర్లీ 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో వచ్చిన మొక్కనైతే రికవర్ చేయలేదు, కానీ కొత్త మొక్కలకు మళ్ళీ వైరస్ కనపడకుండా అరికట్టడానికి ఆస్కారం అయితే ఉంటుందండి. ఇది మంచి ఫలితం అయితే ఉంటుంది. సో నేనైతే కూడా మన పొలంలో ఖచ్చితంగా స్ప్రే చేస్తాను ఈ వైపర్ అనేది. సో స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత తోట ఏ విధంగా ఉంది, ముడత సమస్య ఏమైనా కంట్రోల్ అయ్యిందా లేదా అనేది కూడా మీకు ఖచ్చితంగా నేను తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ప్రాక్టికల్గా ఏమైనా చెప్తామంటే దాన్ని మీకు ఖచ్చితంగా నేను స్ప్రే చేసి చూసి మీకు చెప్పడం జరుగుతుంది. అది మనల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు. సో కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూసి మీరు కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వైపర్ అనేది మనకు ఈ మిరప పంటలో ముడత సమస్య, వైరస్ సమస్యకే అయితే రూపొందించడం జరిగింది. ఒకసారి అయితే మీరు వాడి చూడండి. దీన్ని అయితే మనము ఈ మిరప పంటలో 2 సార్లు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఒకసారి మనకు వైపర్ అనేది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మనకు త్రిప్స్కు, నల్లికి లేక దోమకి ఒకసారి మళ్ళీ ఒక రౌండ్ స్ప్రే చేసిన తర్వాత ఇంకోసారి కూడా మళ్ళీ వైపర్ని అయితే స్ప్రే చేసుకోండి. మీకు వైరస్ సమస్య అనేది అక్కడికే స్టాప్ అవడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ అయినా కూడా ఖచ్చితంగా కలిపి స్ప్రే చేసుకోండి. ప్రధానంగా మనకు వైరస్ అనేది ఎలాంటి మొక్కలకు వస్తాయంటే మనకు బలహీనంగా ఉన్న మొక్కలకి ముందుగా అయితే ఈ వైరస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా మనము ప్రతి స్ప్రేయింగ్లోని న్యూట్రియన్స్ అయితే ఒక 2 స్ప్రేయింగ్లకు ఒకసారైనా ఖచ్చితంగా న్యూట్రియన్స్ అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మొక్క ఆరోగ్యకరంగా ఉండి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వల్ల దానికి వైరస్ లాంటి ముడత సమస్యలు అనేది కూడా తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.